ఎందుకు ఓడిపోయారని అనుకుంటున్నారు సార్?
అంటే ప్రజాస్వామ్యంలో పట్ల ప్రజలు తీర్పిస్తారు. దానికి కారణాలు ఒకటి రెండు అని చెప్పలేం. వివిధ కారణాలతోనే గెలుపు ఓటములు జరుగుతాయి. శాసనసభ ఎన్నికలకును పార్లమెంట్ ఎన్నికలకు ఓటమికి జవాబు వేరే వేరే ఉంటుంది. విపరీతమైన అప్పులు చేసిండు తెలంగాణ. ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తి 5 లక్షల రూపాయలు, ప్రతి జుట్టుకు 5 లక్షల రూపాయలు అప్పు చేసిండు అని చెప్పిండు. ప్రజలు ఏ విధంగా అయిపోయిందంటే, అయ్యో రేపు పొద్దున మేము 5 లక్షలు కట్టాలనా? గ్రామీణ ప్రాంత ప్రజలు, నేను పట్టణ ప్రాంత ప్రజలు అంత ఈజీగా అట్రాక్ట్ గారు. అంటే ఆ విమర్శను తిప్పికొట్టడంలో మేము వైఫల్యం చెందినాం.
ఎందుకంటారు అసలు, ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు?
అంటే మా పార్టీ మరి ఈ చర్చల్లో, టీవీ డిబేట్స్లో, లేకపోతే విమర్శకు ప్రతి విమర్శ చేయకపోవడంలో పట్ల ఫెయిల్ అయిపోయినాం మేము. దానికి పార్టీ నిర్ణయం కూడా కావచ్చు. ఎందుకంటే ఒక విషయం కాదు, చాలా విషయాలు. కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ కుటుంబం అనేది పెద్ద ఎత్తున విమర్శలు చేశారు.
ఒక కులం, ఒక కుటుంబం.
కేటీ రామారావు కానీ, లేకపోతే కవిత కానీ, హరీష్ కానీ, వీళ్ళు ముగ్గురు రాజ్యాధికారం వచ్చిన తర్వాత రాజకీయాలకు వచ్చిన వాళ్ళు కాదు, ఉద్యమ కాలంలో పనిచేసిన వాళ్ళు వీళ్ళు. అది మీరు చెప్పడంలో పట్ల ఫెయిల్ అయిపోయారు.
అంటే వాళ్ళకంటే ముందు నుంచి పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా అనేది ప్రాబ్లం.
ఉన్నారు. అదే ఇప్పుడు గట్లంటే మరి నిన్న రేవంత్ రెడ్డి 5 రోజులు ఢిల్లీలో ఎవరి దగ్గర తిరిగిండు? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక దగ్గర తిరిగిండు 5 రోజులు. వాళ్ళని అడిగేటోడు ఎవరు లేడు. ఇలా బీజేపీ ఎంపీలు 240 గెలితే 120 మంది ఎంపీలు తాత, ముత్తాత, అయ్యా, అవ్వ వాళ్ళు ఎంపీలేరు.
ఓకే.
ఈ విధమైన జవాబు చెప్పలేకపోయినాం మేము.
అంటే సహజంగా రాజకీయాల వంశపారంపర్యం ఉంటుంది అని అనొచ్చా ఎట్లా?
వంశపారంపర్యం అంటే ఈరోజు ఉంటుందంటే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నేను విద్యార్థి దశలో నేను విమర్శ చేస్తాను. నేను కాశ్మీర్లో షేక్ అబ్దుల్లా, ఫరూక్ అబ్దుల్లా, ఉమర్ అబ్దుల్లా, ముఫ్తీ మహమ్మద్ సయ్యద్ ఆయన బిడ్డ. హర్యానాకి వచ్చినాం, హర్యానాలో దేవీలాలు, చౌటాలా, ఇంకా 4వ తరం వచ్చిండు, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయ్యిండు. పంజాబు అకాలీదళు, అది మొత్తం కుటుంబమే. మధ్యప్రదేశ్, గుజరాత్ 2-3 రాష్ట్రాలు తప్పితే ప్రతి రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్ సమాజ్వాదీ పార్టీ, నేను మాయావతి దళితుల పేరు చెప్పేసింది ఇలా మేనల్లుడు. తర్వాత బీహారు లాలూ ప్రసాద్ కొడుకులు, తర్వాత వెస్ట్ బెంగాల్ మమతా మేనల్లుని పెట్టుకున్నది, బీజు జనతాదళ్, బీజు పట్నాయక్, నవీన్ పట్నాయక్, ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, కరుణానిధి, స్టాలిను, కర్ణాటకలో దేవగౌడ కొడుకు, ఠాక్రే గారు, ఉద్ధవ్ ఠాక్రే గారు. నేను ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కేసీఆర్ కుటుంబం ఉండాలని నేను అనడం లేదు.
అంటే మీరు చెప్పిన అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఒక ప్రత్యేకత అంటే మన తెలంగాణలో ఉంది కదా.
నేను
తెలంగాణ ఉద్యమం ప్రజలు, విద్యార్థులు, అంటే అందరూ సబ్బండ వర్గాలు కలిసి చేసిన ఒక రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత ఒక కుటుంబం కానీ ఒక కులం కానీ ఉన్నది అనేది వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేసారు.
చెప్పిండ్రు అంటే నేను అనేది అంటే మేము వాళ్ళు చెప్తే మేము సరైన జవాబు చెప్పకపోవడం మా వైఫల్యం అని చెప్తున్నాను నేను.
అదే అవును, ఎస్ ఎస్
నేను ఇవన్నీ రాష్ట్రాలు అన్నారు కాబట్టి ఇక్కడ ఉండాలని నేను సమర్థిస్తలేను.
అది మరి
నేను అనేదంటే this is what is happening in this country.
అంటే ఆ Scenario ఇట్లా ఉంది.
ఇప్పుడు మన ఏషియా ఖండంలో భుట్టో, బెనజీర్ భుట్టో, ముజిబుర్ రెహమాను, షేక్ అనేది ఆపోజిషన్ పార్టీ, జియా భార్య, బండారు నాయకు బిడ్డ శ్రీలంక, ఇవన్నీ ఏషియా ఖండంలో ఉన్నాయి. ఎందుకు ఉన్నాయని మనకు తెలియదు. కానీ నేను సమర్థిస్తలేను కేసీఆర్ కాబట్టి కేసీఆర్ కొడుకు ఉండాలి బిడ్డ అని నేను అంటలేను నేను.